పిల్లలకు చదువు నేర్పించిండ్రు. అదేవిధంగా వాళ్ళు సామాజిక న్యాయం గురించి జీవితాంతం ఫైట్ చేసిండ్రు. అదే అనుబంధం, భార్యాభర్తల అనుబంధం. నేను చిన్నప్పుడు హరిశ్చంద్ర సినిమా చూస్తే భర్తలు ఏది యమధర్మరాజు ఎత్తుకపోతుంటే కావాలని ఏది నా భర్తను కాపాడమని కోరిన సినిమా చూశాను. ఇప్పుడు ఎంతో ఈ సమాచారం ఇట్లా అయిపోతుంది. దీని మీద తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. దీన్ని ఎక్కడనో మరి సైకాలజిస్టులు కూడా ఆలోచన చేయాలి. ఎందుకు జరుగుతుంది ఈ మర్డర్స్, ఎందుకు ఈ ప్రేమలో ఉండి సొంత భర్తని చంపడం, కూతురు తల్లిని చంపడం అనేది కూడా ఒక కొత్త ఆలోచన వస్తుంది. ఇది ఎంతవరకు పోతుంది అనేది దీని మీద ముఖ్యంగా అందరు ఇంటలెక్చువల్స్ దీని మీద చర్చ జరగాలి, ఏది సెమినార్స్ పెట్టాలి. అదేవిధంగా అందరూ ఆలోచన చేస్తే ఈ పద్ధతి పోతుంది. ఏది ఈ సమాజంలో పిల్లలు కూడా ఇదే నేర్చుకుంటున్నారు. పిల్లల ముందు భర్తను చంపడం ఇవన్నీ చూస్తుంటే ఏది పాత కాలంలోనే న్యాయం ఉండే, కొత్త కాలంలో వచ్చినాక తల్లి రెస్పెక్ట్ లేదు, భర్త రెస్పెక్ట్ లేదు, భార్య రెస్పెక్ట్ లేదు, పిల్లల రెస్పెక్ట్ లేదు అనేది సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలండి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇది ఎక్కువ చూపించేసి ఇంకా ఎక్కువ ఇలాంటి పద్ధతి అవలంబిస్తున్నది నా ఉద్దేశం. వారికి కూడా నేను కోరుతున్న, గతంలో నేను చెప్పాను, ఆ రోజులలో ఎవరన్నా మర్డర్ చేసి వస్తే అతని పోలీస్ స్టేషన్ పోయినా జైలు పోయినా అదే చూపించే లోపల బయటకు వచ్చినాక హీరో అవుతున్నాడు. హీరో ఈ హీరోయిజం గురించి కొద్దిగా అందరూ కూడా ఆలోచన చేయాలండి. అదేవిధంగా నేను మన సాఫ్ట్వేర్ లో కో లివింగ్ స్పేసెస్ అని పెట్టిందండి. కో లివింగ్ అంటే ఇద్దరు, అమ్మాయి ఉండొచ్చు అబ్బాయి ఉండొచ్చు, ఒకే రూమ్ లో ఉండాలంటే ఇది ఎక్కడ న్యాయం అండి? దీని మీద మా ఎవరు మన మినిస్టర్ ఉన్నాడు కదా శ్రీధర్ బాబు, ఆయన సాఫ్ట్వేర్ మినిస్టర్ కాబట్టి దీని మీద ఆలోచన చేయాలి. ఇవాళ స్కూల్ కూడా కాలేజీలలో కూడా ముఖ్యంగా హాస్టళ్లలో లేడీస్ హాస్టల్ వేరుంటుంది, మగవాళ్ళ హాస్టల్ వేరుంటుంది. కానీ ఇది కో లివింగ్ స్పేసెస్ అని పెట్టేసిందండి. ముఖ్యంగా ఏది మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉన్నటువంటి ఏదైతే ఏరియాలు ఉన్నాయో గోపనపల్లి కానీ అన్ని ఏరియాలలో ఇది స్పేస్ పెట్టి ఆ రూమ్ ఆడపిల్ల మగపిల్ల ఒకే రూమ్ లో ఉంటారట. ఇది ఎక్కడ న్యాయం అండి? దీని మీద కొద్దిగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ సిస్టమ్ బాగలేదు. ఇప్పటికే ఇన్ని అన్యాయం జరుగుతుంటే ఆడపిల్లలు రూములో మగపిల్లవాడు ఇద్దరే ఉంటే ఏ పరిస్థితి వస్తుందో చెప్పండి. దీన్ని కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ విధంగా చేయకపోతే ఇవే జరుగుతూనే ఉంటాయి అంటున్నా నేను. సోషల్ మీడియాకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి సంఘటనలు తక్కువ చూపించురా బాబు. ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి చెప్పండి. ఈ సిస్టమ్ ఏంది? గతంలో ఆడపడుతూ అంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉండే, మా అక్క అని, మా తల్లి అని, మా భార్య అని అంటున్నారు. ఇప్పుడు భార్య లేదు, భర్త లేదు. భర్త భార్యను చంపుతుండు, భార్య భర్తను చంపుతుంది. ఇది ఎంతవరకు నాకు చాలా బాధ ఉన్నది. ఎందుకంటే నేను ఎన్నడూ చూడలేదు. ఏదో ఎప్పుడో ఒకసారి ఇన్సిడెంట్ కొట్లాట భూములలో, ఇదే భూములో లేదు. లవ్ చేస్తారు, పెళ్లి ఒకరితో చేసుకుంటారు. ఆ లవర్ గాడు వచ్చేసి అసలు భర్తను చంపేస్తున్నాడు. ఇది ఎంతవరకు? దీని మీద తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇవాళ మా ముఖ్యమంత్రి గారు షీ అనే పోలీస్ కూడా పెట్టారు. మరి వాళ్ళు కూడా దీని మీద చర్చ చేయాలి, ఎందుకైతుందని. కానీ కేసులు వచ్చినప్పుడే కాదు, ఇలాంటి వాతావరణాన్ని ఎట్లా తగ్గించాలి. ఒక్కరితోటి కాదు, ఇది నా హనుమంతరావుతోటే కాదు, లేకుంటే మహేష్ కుమార్ గౌడ్, అందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంటలెక్చువల్స్ కానీ, అదేవిధంగా ఏది హ్యూమన్ రైట్స్ వాళ్ళు కానీ, సైకాలజిస్ట్ కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ అందరూ కూడా ఇది ఆలోచన చేయాలండి. ఈ సమాజం ఎక్కడ పోతుందో తెలుస్తలేదు. హైటెక్ చదువు వచ్చిన తర్వాత ఏం చదువు రానప్పుడు ఏది భారతదేశం స్వాతంత్ర 18th సెంచరీలో సమాజం గురించి కొట్లాడిండ్రు ఆల్మొగలు. ఇప్పుడు ఆల్మొగల పరిస్థితే లేదు. ఎప్పుడు చంపాలి?